నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. బీఆర్ఎస్ లో ఓ పెద్ద నేత తనపై కుట్రలు చేస్తున్నారని, పార్టీలోని ఇతర నేతలతో తనపై వ్యాఖ్యలు చేయిస్తున్నారని పదే పదే అంటున్నారు కవిత. అవసరం వచ్చినప్పుడు ఆ నేత ఎవరో ప్రజల ముందు ఉంచుతారని హెచ్చరించారు కూడా. దీంతో కవిత టార్గెట్ చేస్తున్న ఆ బడా నేత ఎవరనే విషయం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అసలు వాళ్ళిద్దరి మధ్య ఈ వివాదానికి కారణం ఏంటి? కేసీఆర్ ఫ్యామిలీలో రాజకీయ వైరం నడుస్తోందా? ఒకరిపై ఒకరికి నమ్మకం లేదా? బీసీల ధర్నాలో యూటీఎఫ్ నాయకులు మాట్లాడిన మాటలు ఎవరిని ఉద్దేశించి? ఇప్పుడు ఇదే బీఆర్ఎస్ లో బర్నింగ్ టాపిక్. ఓవైపు కాళేశ్వరం రిపోర్ట్, మరోవైపు కుటుంబంలో అంతర్గత పోరు, బీఆర్ఎస్ ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్న కవిత ఎపిసోడ్. బీఆర్ఎస్ లో ఓ పెద్ద నేత తనపై కుట్ర చేస్తున్నారన్నారు కవిత. తనపై వ్యాఖ్యల వెనక ఎవరున్నారో తెలుసుకుంటా అంటూ హింట్. ఇంతకు కవితను టార్గెట్ చేస్తోంది ఎవరు? ఇంతకు కవిత టార్గెట్ చేస్తోంది ఎవరిని? కవితతో వైరం నడుపుతున్న ఆ బడా నేత ఎవరు? బీఆర్ఎస్ లో ఎప్పుడూ లేని విధంగా భిన్న రాజకీయాలు నడుస్తున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకుని వెళ్ళేవారు. కానీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఒకరిపై ఒకరికి నమ్మకం లేక విమర్శలు చేసుకుంటున్న పరిస్థితి నెలకొంది. కవిత జైలు నుంచి వచ్చిన తర్వాత పార్టీలో అంతర్గత పోరు తారస్థాయికి చేరింది. కుటుంబ కలహాలు ఆ పార్టీని ఉక్కిరి బిక్కిరి చేయడమే కాదు, పార్టీ ఇమేజ్ను కూడా దెబ్బతీస్తోంది. అధికార పార్టీపై పోరాడాల్సిన క్యాడర్ అసలు తమ పార్టీలో ఏం జరుగుతుందో తెలియక గందరగోళానికి గురవుతున్నారు. అధినేత కేసీఆర్ కి కవిత రాసిన లేఖ లీక్ అవ్వడంతో ప్రారంభమైన అంతర్గత వ్యవహారం రోజు రోజుకు ముదిరిపోతుంది. తొలుత లేఖ ఎవరు బయటికి వచ్చారో, ఎవరు లీక్ చేశారో తెలియాలని, ముందుగా పార్టీ వారిని కనిపెట్టాలని కవిత డిమాండ్ చేస్తూ వచ్చింది. ఆ తర్వాత బీఆర్ఎస్ ని బీజేపీలో విలీనం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని కవిత అనడంతో కవిత వర్సెస్ బీఆర్ఎస్ గా పొలిటికల్ నిప్పు రాజుకుంది. ఒకరిపై ఒకరు విమర్శలకు దారితీసింది. మొన్నటి వరకు కవిత వ్యవహారంపై ఎవరు పెద్దగా స్పందించలేదు. కానీ గత రెండు రోజుల నుంచి రెండు వైపుల నుంచి మాటల యుద్ధం నడుస్తోంది. ఇటీవల కవితపై బీఆర్ఎస్ లీడర్ జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, అందుకు కౌంటర్ గా అతనితో ఎవరు ఇలా మాట్లాడించారో, ఆ పెద్ద ఎవరో తనకు తెలుసని కవిత మాట్లాడడం పార్టీలో కొత్త చర్చకు తావిచ్చింది. కవిత మొదటగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ని టార్గెట్ చేస్తూ మాట్లాడిందట. కేటీఆర్ నాయకత్వంలో పార్టీ క్షేత్రస్థాయిలో ఎదగడం లేదని, ఓన్లీ తెలంగాణ భవన్కే పరిమితమవుతున్నారని, కేసీఆర్ ఒక్కరే తనకు నాయకుడు అంటూ కవిత కామెంట్స్ చేయడం బీఆర్ఎస్ లో కలవరం రేపింది. జాగృతి పేరుతో కవిత చేస్తున్న సొంత కార్యక్రమాలు బీఆర్ఎస్ కి మింగుడు పడని విధంగా మారాయి. దీంతో మొన్నటి వరకు కవితపై పెద్దగా స్పందించని నేతలు ఇప్పుడు తీవ్ర స్వరం వినిపిస్తున్నారు. ఇటు నుంచి కవిత కూడా స్ట్రాంగ్ కౌంటర్లే ఇస్తున్నారు. తాజాగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి కుమారుడు కార్తీక్ రెడ్డి, వీరి వెనక మరో పెద్ద నాయకుడు అంటూ ముగ్గురిపై కవిత కామెంట్స్ చేయడం బీఆర్ఎస్ లో చర్చకు దారితీసింది. బీఆర్ఎస్ కి చెందిన ఓ పెద్ద నాయకుడే వెనకుండి ఓ ఎమ్మెల్సీతో నన్ను తిట్టించారని కవిత పత్రికా సమావేశంలో అనడంపై జోరుగా చర్చ జరిగింది. కవిత అంటున్నట్లు బీఆర్ఎస్ పార్టీ నేతలు మరో ఎమ్మెల్సీ మల్లన్న చేసిన వ్యాఖ్యల వెనక ఉన్న ఆ పెద్ద నాయకుడు ఎవరు? కవిత చర్యల పట్ల పార్టీకి నష్టం జరుగుతుందని భావించి బయటికి పంపే ప్రయత్నాలు జరుగుతున్నాయా? ఇలా స్థానికల ఎన్నికల ముందు పార్టీలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయంటూ నేతలు చర్చించుకుంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం గురించి ఎవరైనా మాట్లాడితే పార్టీ నేతలు పట్టించుకోవద్దని హరీష్ రావు అనడంలో దుమారం రేగింది. కవిత వరుసగా పార్టీ నాయకులపై వ్యాఖ్యలు చేయడం హరీష్ రావుకు నచ్చడం లేదా? కవిత వ్యాఖ్యలతో పార్టీకి డ్యామేజ్ జరుగుతుందని భావించారనే చర్చ జరుగుతోంది. కవిత పార్టీ ఎమ్మెల్సీ అయినప్పటికీ సొంత ఎజెండాతో ముందుకు పోవడంతో పార్టీలోని నేతలు అసంతృప్తికి గురవుతున్నారట. అయితే తీన్మార్ మల్లన్న కామెంట్స్ వెనుక హరీష్ రావు ఉన్నారంటూ జాగృతి నేతలకు కవిత చెప్పిందనే వార్త చక్కర్లు కొడుతోంది. బీసీ రిజర్వేషన్ల కోసం ఇందిరా పార్క్ వద్ద కవిత చేస్తున్న ధర్నా కార్యక్రమంలో యునైటెడ్ పూలే ఫ్రంట్ కన్వీనర్ కీలక వ్యాఖ్యలు చేశారు. mlc kavitha చుట్టూ ఉన్నోళ్ళంతా పది ఇరవై వేలు ఇస్తే వచ్చే వాళ్ళని తీన్మార్ మల్లన్న చేసిన ఆరోపణల్ని ఆయన ఖండించారు. బీఆర్ఎస్ లో ఉన్న ఓ పొడుగా ఆయన నీకు కోటి రూపాయలు ఇచ్చి కవితను తిట్టించారని అనడం కలకలం రేపింది. కవితను తిట్టించడం వెనుక హరీష్ రావు ఉన్నాడని జాగృతి నేతలు ప్రచారం చేస్తున్నారు. కవిత అంటే హరీష్ రావుకు ఎందుకు పట్టం లేదు? కవితపై హరీష్ రావు కావాలని ఇతర వ్యక్తులతో టార్గెట్ చేస్తున్నారా? నిజంగానే హరీష్ రావు తీన్మార్ మల్లన్నతో కవితను తిట్టించారా అన్న అనుమానాలను జాగృతి వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి కవిత ఎపిసోడ్ బీఆర్ఎస్ లో గందరగోళానికి దారితీసింది. ఈ పరిణామాల నేపథ్యంలో పార్టీ అధిష్టానం స్పందిస్తుందా లేక అలాగే వదిలేస్తుందా, మళ్ళీ ఒక్క తాటిపైకి తెస్తుందా అనేది ఆసక్తిగా మారింది. ఏదేమైనా స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ లో ఈ కలకలం పార్టీ పతనానికి కారణమని చాలా మంది వాపోతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే చాలా మంది నేతలు పార్టీని వీడి వేరే పార్టీలోకి చేరడానికి సిద్ధమైపోయారు. ఐదుగురు లీడర్లు బీజేపీలోకి చాలా క్లియర్ కట్ గా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారంటూ వార్తలు కూడా వస్తున్నాయి. చూడాలి మరి ముందు ముందు ఈ ఎపిసోడ్ ఎంతవరకు వెళ్తుంది అనేది. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ మళ్ళీ చెప్తున్నానండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్ యొక్క బలాన్ని మరింతగా పెంచుతుంది. కంటెంట్ని వీలైనంతగా లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.